మదించిన ఆ యక్షుడు మహిషం రూపంతో కొమ్ములతో పొడవగా రంభుడు చనిపోయాడు. కానీ రంభుని మరణంతో మహిషం రూపంలోని యక్షిని దుఃఖిస్తూ భర్తతో పాటు సహగమనానికి సిద్ధమై ఆ చితి మీదకు దూకేస్తుంది. మహిషం సరిగ్గా దూకుతూ ఉండగా ఆమెకు ప్రసవం అయిపోయి ఒక బలవంతుడైన ఒక పిల్లాడు బయటికి వచ్చాడు. ఆ పిల్లవాడే మహిషాసురుడు. అలా మహిషాసురుడు పుట్టే సమయానికి వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరూ చనిపోయారు. మరి మహిషం అతనికి సోదరి ఎలా అయిందంటే కరంబాసురుడి కూతురు కాబట్టి. మహిషి మహిషాసురుడికి అక్క, అంతేకాని చెల్లెలు కాదు. అయితే అప్పటి వరకు మహిషి పాలన సాగిస్తూ మహిషాసురుడు వచ్చాక దానవ సామ్రాజ్యానికి అధిపతిగా ప్రకటిస్తూ, సోదర మహిషాసుర, నీవు అత్యంత బల పరాక్రమవంతుడై వచ్చి మన దానవ సామ్రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించడం నాకెంతో ఆనందం కలిగిస్తుంది. పాలనా భారాన్ని నీకు అప్పగించి నా బాధ్యత తీర్చుకుంటున్నాను అన్నది. అయితే తమది కాని దాన్ని దొంగతనంగానో దొరతనంగానో అనుభవించడం రాక్షస లక్షణం. తమదైన పాతాళం ఎంత సుందరంగా ఉన్నా వారి కన్ను స్వర్గం మీదే ఉంటుంది. మహిషాసురుడు భూమిని పరిపాలిస్తున్న కాలమంతా భయంకరమైన దేవాసుర సంగ్రామం జరిగింది. అలా తరచూ జరిగేది. ఇటువంటి యుద్ధమే జరుగుతున్నప్పుడు మహిషాసురుడు బ్రహ్మదేవుని గురించి మేరు పర్వతం మీద 10,000 ఏళ్లు తీవ్రమైన తపస్సు చేశాడు. కఠిన తపస్సుతో బ్రహ్మదేవుణ్ణి మెప్పించి అన్ని వరాలు అడుగుతూ, స్త్రీలు మాత్రం నన్ను ఏమీ చేయలేరు, స్త్రీ తప్ప త్రిమూర్తులతో సహా దేవతలు, మానవులు, ఇతరులు ఎవరి చేతిలో మరణం లేకుండా వరం పొందాడు. స్త్రీలు అంటే అంత చులకన భావం వాడికి. ఆ తరువాత పరాశక్తి స్త్రీ రూపంలో వచ్చి దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరిస్తుంది. అయితే తన తమ్ముడి మరణ వార్త విని భరించలేని మహిషి ప్రతీకారం తీర్చుకుంటానికై ముల్లోకాలను అల్లకల్లోలం చేయుటకు నిశ్చయించుకుని తనకు మరణం లేని వరం పొందటానికి బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసింది. మహిషి తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీ కోరికను తెలియజేయమనగా అప్పుడు మహిషి తనకు చావులేని వరాన్ని ప్రసాదించమంది. అందుకు బ్రహ్మదేవుడు, నీ కోరిక సమంజసమైనది కాదు, అది హరిహరాదులకు కూడా సాధ్యమే కాదు అని తిరస్కరించగా అందులకు మహిషి చింతించకుండా బాగా ఆలోచించి బ్రహ్మదేవుణ్ణి 3 వరాలు కోరుకుంది. వాటిలో మొట్టమొదటిది, నా రోమకూపాల్లో నుంచి నేను కోరుకున్నంత మంది సైన్యం రావాలి అని. ఇక రెండవది, నాకు మరణం హరి హర సుతుల చేతిలో మాత్రమే ఉండాలి అంది. ఇది చాలా విచిత్రమైన వరం. ఎందుకంటే హరికి హరుడికి సుతుడు ఎలా పుడతాడు? అందుకే అలా అడిగి.